భారత క్రికెట్లో సక్సెస్ఫుల్ పేస్ బౌలర్లలో ఒకటిగా గుర్తింపు తెచ్చుకున్న మొహమ్మద్ షమీ ప్రస్తుతం దులీప్ ట్రోఫీ ఆడుతున్నాడు. జాతీయ జట్టులో రీ ఎంట్రీ కోసం ఎదురుచూస్తున్న షమీ తన వ్యక్తిగత జీవితంలో పలు ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. భార్య హసీన్ జహాన్ కేసు పెట్టడం, విడాకులు తీసుకోవడం వంటి పరిణామాలతో మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యాడు. తాజాగా తన విడాకులకు సంబంధించి ఓ ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశాడు. తరచూ ఆరోపణలు గుప్పిస్తున్న తన మాజీ సతీమణి హసీన్ జహాన్ గురించి మాట్లాడేందుకు షమీ నిరాకరించాడు. ఈ విషయాన్ని వదిలేయాలని, తన వైవాహిక జీవితంపై తనకు ఎలాంటి పశ్చాత్తాపం లేదని స్పష్టం చేశాడు. ఈ విషయంలో తనతో సహా ఎవరినీ నిందించాలనుకోవడం లేదన్నాడు. ప్రస్తుతం తన ఫోకస్ అంతా క్రికెట్పై మాత్రమే ఉందని, అనవసర వివాదాల జోలికి పోదల్చుకోవడం లేదని స్పష్టం చేశాడు. చీర్గలైన హసీన్ జహాన్ను మొహమ్మద్ షమీ 2014లో వివాహం చేసుకున్నాడు. కొన్నాళ్ల పాటు ప్రేమించుకున్న ఈ జోడీ పెద్దల అంగీకారంతో ఒక్కటైంది. 2015లో కూతురు ఐరా పుట్టింది. 4 ఏళ్ల పాటు సజావుగా సాగిన వీరి సంసారం ఆ తర్వాత కోర్టెక్కింది. 2018లో షమీపై తీవ్ర ఆరోపణలు చేసిన హసీన్ జహాన్ గృహహింస కేసు పెట్టింది. ఆ తర్వాత కోర్టు సమక్షంలో విడాకులు తీసుకుంది. అప్పటి నుంచి షమీపై సంచలన ఆరోపణలు చేస్తోంది. షమీ స్త్రీలోలుడని, ఎంతోమంది అమ్మాయిలతో ఎఫర్ పెట్టుకున్నాడని ఆరోపించింది. అంతేకాకుండా అతను ఏజ్ ఫ్రాడ్కు పాల్పడ్డాడని, ఫిక్సింగ్ కూడా చేశాడని పేర్కొంది. ఆ ఆరోపణలపై విచారణ జరిపిన బీసీసీఐ అతనికి క్లీన్ చీట్ ఇచ్చింది. విడాకులు తీసుకున్న తర్వాత కూడా హసీన్ జహాన్ తరచూ షమీపై విమర్శలు గుప్పిస్తూనే ఉంది. తమ కూతురు ఐరాను షమీ పట్టించుకోవడం లేదని, తన ఉంపుడుగత్తెలకు మాత్రం లక్షలు తగలేస్తున్నాడని ఘాటు వ్యాఖ్యలు చేసింది. ప్రస్తుతం ఐరా తల్లి సంరక్షణలోనే పెరుగుతుంది. మాజీ భార్య కుమార్తె సంరక్షణ కోసం భరణం కింద ప్రతి నెల 4 లక్షలు ఇవ్వాలని కోల్కతా హైకోర్టు ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. ఇందులో 1.5 లక్షలు భార్య హసీన్ జహాన్ కోసం, 2.5 లక్షలు కుమార్తె కోసం వెచ్చించేందుకు చెల్లించాలని పేర్కొంది. అయినా కూడా షమీపై హసీన్ జహాన్ నిరంతరం విమర్శలు గుప్పిస్తూనే ఉంది.